పోస్ట్ వచ్చేసి కావ్య ఇన్స్టాగ్రామ్లో పెట్టిందని చెప్పి వైరల్ అయిపోతుంది.
మీడియాలో ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది. యాక్చువల్లీ ఈ న్యూస్ వచ్చేసి కనీ ఫ్యాన్స్కి షాకింగ్ అండ్ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. యాక్చువల్గా న్యూస్ ఏంటంటే కనీ అంటే కావ్య నిఖిల్ మనకు తెలిసిందే కదా. ఇప్పుడు నిఖిల్ వచ్చేసి కావ్యని అంటే సెకండ్ ఛాన్స్ కూడా ఇవ్వను, ప్లస్ తన మీద నమ్మకం లేదన్నట్టు పెట్టాడు కదా. సో దానికి ఇప్పుడు రెస్పాండ్ అయిందట కావ్య.
ఏమందంటే యాక్చువల్గా కావ్య ఒక పోస్ట్ పెట్టిందట ఇన్స్టా.
ఏంటంటే యాక్చువల్గా
నాకు నిన్ను వదులుకోవాలని లేదు, నువ్వు నన్ను ఎంత ఇష్టపడ్డావో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. నువ్వు పెట్టిన పోస్టులు, నువ్వు పెట్టిన ఫొటోస్ నా వల్లనే నువ్వు ఇప్పుడు స్మోకింగ్ స్టార్ట్ చేసావు. ఇంతకుముందు నీకు స్మోకింగ్ అలవాటు కూడా లేదు. ఇదంతా అసలు చూస్తుంటే నేను ఇంకా తట్టుకోలేకపోతున్నాను, నాకు సెకండ్ ఛాన్స్ కావాలి అని చెప్పి ఇండైరెక్ట్గా పోస్ట్ పెట్టిందట. ఈ పోస్ట్ని చూస్తుంటే అసలు ఇంకా నిఖిల్కి అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది, నేను ఈ రోజు కోసమే వెయిట్ చేస్తున్నాను, నువ్వు మారి నువ్వు నీకు నేను కావాలని చెప్పి అడగటం నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పి రిప్లై కూడా ఇచ్చాడట నిఖిల్. బట్ ఇదంతా ఎవరైనా కల్పించింది ఏమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. బట్ సోషల్ మీడియాలో అయితే ఈ మెసేజ్లు మెసేజ్లు కూడా అది యాడ్ చేసిన చూసేయండి. ఇదైతే వైరల్ అయిపోతుంది సోషల్ మీడియాలో కూడా. ఎంత నిజముందో అనేది వాళ్ళు మాత్రమే చెప్తే తెలుస్తుంది. మళ్ళీ కింద నాకు కామెంట్స్ పెడతారు ఫేక్ న్యూస్ అని చెప్పి. అది ఫేక్ న్యూస్ రియల్ న్యూస్ నాకు కూడా తెలీదు. అది ఫేక్ న్యూస్ అయితే అయ్యి ఉండొచ్చు, బట్ ఇదైతే రియల్ అయితే బాగుండని చెప్పి నాకైతే అనిపిస్తుంది. చూద్దాం ఇది రియలో కాదు అనేది. ఇక్కడైతే నిఖిల్ అయితే చాలా ఎమోషనల్ అయ్యి నాకు కావాల్సింది కూడా ఇదే కదా, మనం కలిసి వెంటనే మ్యారేజ్ కూడా చేసేసుకుందాం అని చెప్పి అన్నట్టు ఇది కూడా సోషల్ మీడియా చక్కర్లు కొట్టేస్తుంది. బట్ చూడాలి ఎంతవరకు నిజముందో.
ఇక్కడ వస్తున్న మెసేజ్ చూస్తున్నారు కదా, లవ్ you both కని అంటే ఆల్రెడీ వాళ్ళు పెట్టిన మెసేజ్లు వాళ్ళ రిప్లైలు మొత్తం చూసి కానీ ఫ్యాన్స్ కూడా వాళ్ళకి అని చెప్పి ఇట్లా పెట్టారట.
బోత్.
బట్ ఇది ఎంతవరకు నిజమనేది నాకైతే తెలీదు, మీకు ఏమైనా తెలిస్తే.